రోజు నిద్ర లేచిన తరువాత మంచం మించి కాలు కింద పెట్టే సమయంలో నమస్కారం చేసేటువంటి వారు ఎంతమందో చేయలేవటండి. ఉన్నారు కొంతమంది, ఈ మాత్రం ఉండరేమో అనుకున్నా. చాలా మందికి తెలియదు. భూమి చాలా పవిత్రమైనది. ఉదయం నిద్ర లేచిన తరువాత చూసుకోవలసింది కరాగ్రే వసతే లక్ష్మి. రెండు చేతులు. ఎందుకు చేతులు చూసుకోవాలి? ఏముంది చేతుల్లో? సర్వకార్యములను నీతో ఆచరింపచేసేవే హస్తములు. అందుకే కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు, శేషశాయికి మృక్కు శిరము శిరము. ప్రహ్లాదుడు చెప్పిన మాట. ఈ రెండు చేతులు ఎందుకు అంటే భగవద్ ఆరాధన కోసం. కాబట్టి రెండు చేతుల్లో అమ్మ ఉంది. నిద్రలేవ్వగానే ఇప్పుడేం చేస్తున్నారు? ఈ శ్లోకాన్ని మార్చి రాశారు. కరాగ్రే వసతే ఐఫోన్. ఇదే మొట్టమొదలు కళ్ళు తెరవక ముందు మన చెయ్యి పడేదే దాని మీద. అంటే అంత శాసిస్తోంది మనను. యంత్రాధీనంలోకి మనం వెళ్ళాలా, మనకు యంత్రం అధీనంలో ఉండాలా అంటే దాని అధీనంలోకి మనం వెళ్తే నాశనం, మన అధీనంలో అది ఉంటే అద్భుతం. అంతే. వాటం తప్పు కాదు, ఎలా వినియోగించాలో అలా వినియోగిస్తే ఇబ్బంది లేదు. ఉదయం లేవగానే చేతుల యందు ఇష్టదేవత ఉపాసన నమస్కారం చేసుకొని ఆ రెండు చేతులతో మొహమును ఇలా చక్కగా అద్దుకొని కాలు కింద పెట్టే సమయంలో సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే విష్ణు పత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమస్వమే.